కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలు తప్పకుండా అమలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అజ్జు యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నట్లు తెలిపారు. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ అవుతుందన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు.
తీసుకున్న ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఇప్పటికే కొన్ని గ్యారంటీలను అమలు చేసింది. మిగతా గ్యారంటీలను కూడా అతి త్వరలో అమలు చేస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ, ఈ రుణమాఫీ పైన చేస్తున్న ఆరోపణలు ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆత్మవిమర్శనం చేసుకోవాలి. వారు ఏమైతే గతంలో చేసిర్రో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ రుణమాఫీ చేయలేదు చేయలేదు అంటారు. ఏ ఊరికైనా పోదాం, రుణమాఫీ జరిగిందని అంటారు తప్ప కాలేదు అని అన్నారు. ఇంకొకటి, హరీష్ రావు గారు మా పదే పదే రుణమాఫీ కాలేదు కాలేదు అంటుండు. అతను ఇచ్చిన హామీలు ఇప్పటివరకు ఎన్ని నెరవేర్చిండు గతంలో? ఆయన హామీ ఇచ్చిన హామీలే నెరవేర్చక ఇప్పుడు ఏదేదో చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు తప్ప ఏం ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు ఆయన.